మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసి. సో మీకు బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో చాలా బాగుంది ఈ కాంబినేషన్ మాత్రం. సో ఇలాంటి కలర్స్ కొన్ని కలర్స్ వీడియోలో చూపించి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉండొచ్చు. Light parrot green with pink colour border and పైట్ చెంగు మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ చూడండి ప్యారెట్ గ్రీన్ అండి, లైట్ ప్యారెట్ గ్రీన్. ఇవి మీకు కలర్ షేడ్ అవ్వడం అంటూ ఉండదు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీకెండ్ స్పెషల్గా అండ్ సంక్రాంతి స్పెషల్గా మీకైతే ఈ వీడియోలో సో గద్వాల్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. అండ్ మీకు నియర్లీ 50 శారీస్ 50 కలర్స్ వీడియోలో చూపిస్తాను. బట్ ఇంకా ఎక్కువ డిజైన్స్ నియర్లీ 100 కలర్స్ మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ ఉంది. ఇవన్నీ మీకు పొంగల్ సంక్రాంతి ఫెస్టివల్ స్పెషల్గా అయితే వీడియోలో చూపిస్తున్నాను. ఎవరైతే గద్వాల్ శారీస్ కావాలనుకుంటున్నారో వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మంచి మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మీకు ఈరోజు సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ కింద మీకు చూపిస్తున్న designs Gadwal handloom cotton sarees. And ఈ శారీస్కి మీకు బోర్డర్ పైట్ చెంగు రెండు కూడా చాక్లెట్ కలర్ కాంబినేషన్ విత్ మీకు పైట్ చెంగు అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది. సో జరీ కాంబినేషన్తో. అండ్ శారీలో మీకు ఈ శారీకి బోర్డర్ చూసుకున్నట్టయితే బోటం అంతా కూడా మీకు అంటే టూ సైడ్ బోర్డర్ అండి. శారీలో మీకు వచ్చే బోర్డర్స్ టూ సైడ్ కూడా సేమ్ బోర్డర్ కాంబినేషన్ విత్ మీకు హెచ్ఎఫ్ జరీ యూజ్ చేస్తాం శారీలో. హెచ్ఎఫ్ జరీ అంటే మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి మీకు బోర్డర్లో వచ్చే టెంపుల్ బోర్డర్ హైలైట్ కాంబినేషన్గా ఉంటుంది. శారీ అంతా కూడా మీకు బుటీస్ వస్తాయండి. చూడండి, ఇవన్నీ కూడా మీకు వీవింగ్లోనే జరీ కాంబినేషన్ బుటీస్ వస్తుంది. చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. 100 count pure handloom cotton saree. And ఈ saree price so 1750 free shipping. Gadwal sarees అంటే మీకు బ్లౌజెస్ రావు. ఇంకా వీటిలో కలర్స్ చూద్దాం. ఇందులో కలర్స్ చూడండి, మీకు ఈ వీడియోలో నియర్లీ 50 కలర్స్ చూపిస్తాను. బట్ ఇంకా కలర్స్ ఉన్నాయి, బట్ ఎక్కువ ఈ వీడియోలో ఎక్కువ శారీస్ చూపించలేము కాబట్టి మీకు 50 చూపిస్తున్నాను. ఇంకా మీకు కలర్స్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు అవి కూడా. అండ్ ఇలా వస్తుంది శారీ. శారీ అంతా కూడా మీకు light pink with royal blue border combination వచ్చింది. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Cream colour with light green colour బోర్డర్లో ఎంత బాగుందో చూడండి శారీ. విత్ టూ సైడ్ మీకు సేమ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా ఓవరాల్ లుక్ చూపిస్తాను.
ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఎక్కువ కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాము. మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ అండ్ వీకెండ్ స్పెషల్గా మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ చూడండి, మీకు pink colour, so dark pink combination with chocolate colour border వచ్చింది. ఇలా వస్తుంది లుకింగ్ అనేది. స్కై బ్లూ కలర్ బార్డర్ అండి with green combination, so light green combination. ప్రతి శారీ కూడా హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్ వస్తుంది. సో ఇదంతా కూడా మీకు హెచ్ఎఫ్ జరీ అంటే సో అల్టిమేట్ క్వాలిటీ ఉంటుంది. శారీలో మీకు ఎక్కడా కూడా క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వమండి. So cotton 100 count, so HF zari కానీ మీకు వీవింగ్ అంతా బుటీస్ కానీ ప్రతిదీ కూడా మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది సో అల్టిమేట్ ప్రీమియం కలెక్షన్ మీకు రీచ్ అవుతుంది. శారీ ఇలా వస్తుంది లుకింగ్. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. సో ఈ వీడియో మీకు ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా ప్రతి శారీ చెక్ చేయండి. ఈ కలర్ లేదు అనుకోవడానికి ఉండదండి, ప్రతి కలర్ వీడియోలో అవైలబుల్ ఉంటుంది. సో గద్వాల్లో ఇంత బిగ్గెస్ట్ కలెక్షన్, ఇన్ని బ్యూటిఫుల్ కలర్స్లో భావన హ్యాండ్లూమ్స్లోనే మీరు చూడగలరు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మా సొంత ప్రొడక్షన్, మా సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవన్నీ కూడా. ఇలా వస్తుంది లుకింగ్ అనేది. అండ్ ఇందులో మీకు సో కలర్ కాంబినేషన్ చూడండి. ఇవి మీకు డార్క్ కలర్స్ వస్తుంటాయి, లైట్ కలర్స్ వస్తుంటాయి. కలర్స్ మీకు ఎలా వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం ఉండదండి, ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ మీకు. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, కాటన్ మాత్రమే ఉంటుంది శారీలో. అండ్ ఈ శారీ లుకింగ్ మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంది. ప్రతి శారీ కూడా మీకు సో బుటీస్ వస్తున్నాయండి. చాక్లెట్ కలర్ బోర్డర్ విత్ మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసి. సో మీకు బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో చాలా బాగుంది ఈ కాంబినేషన్ మాత్రం. సో ఇలాంటి కలర్స్, కొన్ని కలర్స్ వీడియోలో చూపించి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉండొచ్చు. సో చాలామంది ఇవే నచ్చి కలర్స్ ఇవే అడగడం వలన ఈ కలర్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఏదైనా శారీ వీడియో నచ్చినప్పుడే, మీకు నచ్చితే వీడియో చూస్తున్నప్పుడే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీకు వీడియోలో సో శారీ కలర్స్తో పాటు బోర్డర్స్ కలర్స్ కూడా చేంజ్ అవుతూ చూపిస్తున్నామండి. Like lemon yellow colour border ఈ sari, sky blue colour, chocolate colour, royal blue, green borders. మీకు బోర్డర్స్ కూడా నియర్లీ 6 to 7 borders చూపిస్తున్నానండి. సో మీకు క్లియర్గా sari colours, border colours check చేసి మీకు ఏది నచ్చితే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ sari looking, so lemon yellow colour border, so ఎంత బాగుందో చూడండి. అండ్ ఇందులో మీకు orange colour border with green colour sari. So చాలా రేర్ కాంబినేషన్ అండి. మీకు గద్వాల్ ఈ కాంబినేషన్లో శారీస్ చాలా తక్కువ వస్తుంది. సో ఈ కలర్ చూడండి, ఆరెంజ్ ఏమో బోర్డర్, శారీ ఏమో గ్రీన్ కలర్ విత్ బుటీస్ తోటి. సో చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. గద్వాల్ శారీస్ అంటే మీకు బ్లౌజ్ రాదండి ఏ శారీ కూడా. 1750 rupees free shipping. And ఇందులో మీకు dark blue, so dark navy blue colour with మీకు sky blue colour border. So ఈ కలర్ కూడా బాగుంది. సో ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి, మ్యారేజ్ సీజన్స్కి చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే మీకు వస్తుంది. ఇలా ఉంటుంది లుకింగ్. అండ్ ఇంకొక beautiful colour, so purple colour combination. So మీకు చూడండి, పర్పుల్ కలర్ బార్డర్లో కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. శారీ పైట్ చెంగు కూడా మీకు పర్పుల్ కలర్ విత్ శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది. సో ఎంత మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ప్రజెంట్ అయితే ఈ స్టాక్ మీకు సంక్రాంతి కోసమే స్పెషల్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము. ఇవన్నీ కూడా ప్రొడక్షన్ యూనిట్లో.
సో చాలా బాగున్నాయి, మీ కలర్స్ మిస్ అవ్వద్దు. ఈ కలెక్షన్ మాత్రం సంక్రాంతికి చాలామంది అడుగుతున్నారు. So the best collection in Bhavana Handlooms, miss అవ్వకండి. గ్రీన్ కలర్ బోర్డర్ అండి. So green colour border with మీకు సో లైట్ అంటే కొంచెం గ్రేప్ కలర్ ఉంటుంది కదా, ఆ షేడ్లో లైట్ కలర్ శారీ వచ్చింది. అండ్ ఇందులో మీకు ఏదైనా శారీ కానీ సో డిజైన్స్ కానీ అర్థం కాలేదు, ఇంకా క్లియర్గా కనబడాలనుకుంటే మాకు మెసేజ్ చేస్తే ఈ శారీస్ ఫొటోస్ మీకు పంపిస్తాము క్లియర్గా. మీరు అందులో కలర్స్ డిజైన్స్ చెక్ చేయొచ్చు, ఆ తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లుకింగ్ ఇలా వస్తుంది. Royal blue colour border with మీకు శారీ చూడండి, కనకాంబరం కలర్ వచ్చింది విత్ రాయల్ బ్లూ కలర్ బార్డర్లో. సో కనకాంబరం కలర్ కూడా చాలా మంచి లుకింగ్ ఉంటుందండి. సో ఎలాంటి వారికైనా కానీ ఈ శారీ లుక్ వస్తుంది. అండ్ శారీ అంతా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూడండి మీకు, సో ఇలా వస్తుంది. ఇందులో మీకు lemon yellow colour border with మీకు శారీ చూడండి, కొంచెం రేర్ కలర్. ఇది కూడా మీకు డైలీ యూస్ చేసే కలర్స్ కాకుండా కొంచెం రేర్ కలర్సే ఈ శారీ మేము సో మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము. సో మగ్గాల మీద నేర్పించామండి. ఇవన్నీ కూడా రేర్ కలర్స్. సో ఇవన్నీ కూడా మిస్ అవ్వకండి. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి. So pure cotton Gadwal handloom cotton sarees ఇలా వస్తుంది శారీ. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి colour combination with light green colour border and పైట్ చెంగు కూడా లైట్ గ్రీన్ కలర్లోనే వచ్చింది. అండ్ శారీ చూడండి, కాంబినేషన్ అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను మీకు ఈ శారీకి. సో చాలా మంచి లుకింగ్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా వస్తుంది ఈ శారీ కాంబినేషన్. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు డెలివరీ లొకేషన్ మీ లొకేషన్స్ని బట్టి సో షిప్పింగ్ టైం అనేది మీకు డిపెండ్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఫాస్టెస్ట్ షిప్పింగే మేము మెయిన్గా ఎక్కువ ప్రియారిటీ ఇస్తామండి. అండ్ ఈ శారీ మీకు సో కాంబినేషన్ ఇలా వస్తుంది. And green colour sari with royal blue colour. ఈ శారీస్లో మీకు హైలైట్గా చూసుకున్నట్టయితే సో మీకు మొత్తం వచ్చే జరీ అంతా కూడా హెచ్ఎఫ్ జరీ విత్ రిచ్ పళ్ళు కాంబినేషన్. అండ్ ఇందులో వచ్చే బుటీస్ కాంబినేషన్ విత్ బార్డర్ అండి. Border pure Gadwal border with మీకు ఇక్కడ ఏదైతే వస్తున్న thread weave and temple border ఉందో అది మంచి డిజైన్ లుక్ వస్తుంది. శారీ కట్టుకున్నప్పుడు అఫీషియల్ లుక్ ఉంటుంది. ఇలా వస్తుంది combination. Chocolate colour border with dark grey combination అండి. సో ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఈ గ్రే కలర్స్ ఎక్కువ అడుగుతున్నారండి మీకు, అందుకే గ్రేలోనే so light colours dark colours కూడా మీకు చూపిస్తున్నాను. అండ్ ఈ కాంబినేషన్ లాగా ఇవి ప్రజెంట్ స్టాక్ ఉన్నంత వరకు కొన్ని కలర్స్ ఉంటాయండి. స్టాక్ అయిపోతే మళ్ళీ ఈ సేమ్ కలర్స్ వస్తాయి అనేది కూడా మేము చెప్పలేము. సో అందుకే మీకు ఏదైనా శారీ వీడియో చూసినప్పుడు నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఈ శారీ కోమలి pink with light green colour combination. And ఈ శారీ చూడండి, సో చాలా బాగుంది. మీరు ఈ శారీస్ అనేవి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కే కాబట్టి సో మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండదండి.
మీకు శారీ లుక్ ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్ని గిఫ్టింగ్ పర్పస్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. లైక్ మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్గా శారీస్ పంపించాలనుకుంటున్నారు, సో బెస్ట్ ఆప్షన్ అవుతుంది ఈ శారీస్ మాత్రం. వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే, ఏ ప్లేస్లో ఉంటున్నా శారీ మీకు వాళ్ళకి రీచ్ అవుతుంది విత్ ఫాస్టెస్ట్ షిప్పింగ్లో, అది కూడా హోమ్ డెలివరీ ఆప్షన్లో. ఈ కాంబినేషన్ చూడండి, క్రీమ్ విత్ పింక్ కాంబినేషన్ ఎంత బాగుందో శారీ వచ్చేసి. సో ఇలా వస్తుంది. సో గిఫ్టింగ్ పర్పస్కి మీరు పంపించాలంటే మిస్ అవ్వద్దు. అండ్ ఈ శారీ లుక్ ఇలా వస్తుందండి. అండ్ గ్రేలోనే ఇంకొక beautiful combination with royal blue colour border వచ్చింది ఈ శారీ. అండ్ ఈ కాంబినేషన్ చూడండి. సో ఇలాగా ఇవన్నీ 100 కౌంట్స్లో వస్తున్నాయి, ప్రీమియం కౌంట్, ప్రీమియం కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇలా వస్తుంది శారీ. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, వీడియోలో చూపించేవి 50 శారీస్, 50 డిజైన్స్. బట్ ఇంకా ఎక్కువ కలెక్షన్ మా దగ్గర ఉందండి, బట్ వీడియోలో ఎక్కువ చూపించలేము కాబట్టి 50 వరకే చూపిస్తున్నాం. మాకు మెసేజ్ చేసి మీరు అడిగితే నియర్లీ మీకు 100 శారీస్, 100 డిజైన్స్ మీకు పంపిస్తాము. మీరు వాటిలో క్లియర్గా చెక్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది అడుగుతున్నారు గద్వాల్లో మాకు ఎక్కువ కలర్స్ కావాలి, సో ఎప్పుడు 20-30 చూపిస్తున్నారు, ఎక్కువ కలర్స్ కావాలని. అందుకే మీకు ఈ వీడియోలో సో ఎక్కువ కలర్స్ చూపిస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. అందుకే ఆఫీస్ వేర్ కూడా ఎక్కువ అడుగుతున్నారు ఈ శారీస్, మీకు ఆఫీస్ వేర్ కూడా పర్ఫెక్ట్ సూట్ అవుతుంది. అండ్ లుకింగ్ చూడండి, మీకు ఇలా వస్తుంది. అండ్ మెరూన్ కలర్ బోర్డర్, అంటే డార్క్ మెరూన్ కలర్, మీకు లైక్ చాక్లెట్లోనే కొంచెం లైట్ షేడ్ వచ్చింది బోర్డర్స్. శారీ అంతా కూడా మీకు పింక్ షేడ్లో, లైట్ పింక్ షేడ్లో వచ్చింది శారీ కూడా. సో చాలా డీసెంట్ ఉంది కలర్ మాత్రం. సో ఇలాగా ఇవి కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది అఫీషియల్గా. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. సో ఈ వీడియోలో చూపించే ఈ గద్వాల్ శారీసే కాదండి, ఎస్టర్డే మీకు నగరీ కాటన్ శారీస్ కూడా చూపించాము ఆఫీస్ వేర్కి. సో మీడియం ప్రైస్లో అవి చాలా మంచి కలెక్షన్ అండి. సో హ్యాండ్లూమ్ కాటన్స్ అవి కూడా ఆ వీడియో చెక్ చేయండి. సో అందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు కావాలంటే ఆ శారీస్ కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుందండి. అండ్ మెంతి పచ్చ colour, so with royal blue colour combination. So dark మెంతి పచ్చ కలర్ అండి. సో ఇలా వస్తుంది. అండ్ స్పెషల్గా కొంతమంది అడుగుతుంటారు, సో ఆరెంజెస్ కావాలి, మెంతి పచ్చ కావాలి ఇలాగా. సో ఈ సారీ మాత్రం ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంది. అండ్ ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. Purple colour border with emerald green colour combination, emerald green with purple, ఎంత కాంబినేషన్ చూడండి, రేర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఎప్పుడు రాదు ఈ కాంబినేషన్. సో ఇలా ఎమరాల్డ్ గ్రీన్ అంటేనే ఎక్కువ లుక్ వస్తుంది, చాలామంది ఇష్టపడుతుంటారు. ఈ శారీకి పర్పుల్ బోర్డర్, అంటే ఎప్పుడు వచ్చే బోర్డర్స్ కాకుండా ఇది డిఫరెంట్, చాలా బాగుంది. అండ్ ఈ శారీ లుక్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో light parrot green with pink colour border and పైట్ చెంగు మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ చూడండి, ప్యారెట్ గ్రీన్ అండి, లైట్ ప్యారెట్ గ్రీన్. ఇవి మీకు కలర్ షేడ్ అవ్వడం అంటూ ఉండదు. శారీ లెంత్ 5.50 మీటర్స్ కన్ఫామ్ ఉంటుంది. లుకింగ్ ఇలా వస్తుందండి. Sky blue colour sari with light green colour మీకు బోర్డర్ కాంబినేషన్ వచ్చేసి. సో ఈ శారీ కూడా ఇలా వస్తుంది. అండ్ ఇవే కాదు, మీకు ఇందులో మినీ గద్వాల్స్ ఉంటుంది, checks pattern Gadwals, one side borders, ఇలాగ గద్వాల మా దగ్గర ఎప్పుడు 5 to 6 designs ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఏ డిజైన్స్ కావాలనేది మాకు మెసేజ్ చేయండి. లుకింగ్ ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక beautiful dark maroon colour border with మీకు బిస్కెట్ కలర్ కాంబినేషన్. సో ఈ శారీ కలర్ కూడా బాగుంది. మీకు మంచి క్వాలిటీ వస్తుందండి, మళ్ళీ చెప్తున్నాను, the best quality, best collection మీకు మేమైతే పంపిస్తున్నాం ఈ శారీ సంక్రాంతి స్పెషల్గా అయితే. అండ్ ఈ శారీ లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ అందరూ అడుగుతున్న కలర్ అండి. So dark purple combination with sky blue colour border. Purple colours ఎక్కువ చాలామంది అడుగుతున్నారు. మీకు ఈ కలర్ పర్పుల్ కలర్లో వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా ఇలాగా ఓవరాల్ లుక్ చూపిస్తాను మీకు, ఇలా వస్తుందండి. And lemon yellow colour border with light cement colour combination మీకు శారీ. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. సో చూడండి, మీకు ప్రతి శారీ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ కింద. అండ్ ఈ శారీకి లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఏంటి, పేమెంట్స్ మేము ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. And green colour sari with మీకు శారీ చూడండి చాలా బాగుంది. మెరూన్లోనే కొంచెం డార్క్ మెరూన్ షేడ్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది. అండ్ శారీ లుక్ ఇలాగా. అండ్ ఈ శారీ చాలా బాగుందండి. మీకు బుట్టీస్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో మొత్తం వీవింగ్లోనే ఉంటుంది హ్యాండ్లూమ్ శారీ. అండ్ లుకింగ్ మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు sky blue colour border with orange colour sari అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి. సో ఆరెంజ్ చాలా క్లాసిక్ కలర్, చాలా బాగుంటుంది. అండ్ ఈ కాంబినేషన్ లాగా అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో మీకు ఈ colour, so borders green colour border, sari చూడండి ఎంత బాగుందో. కాంబినేషన్ వచ్చేసి dark orange or dark orange కలర్లో చాలా బాగుంది ఇది. సో ఇలాగా అండ్ శారీ లుక్ చూపిస్తాను, ఇంత బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ, చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు dark pink with royal blue colour combination. So ఇది చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో మళ్ళీ మీకు ముందుగా చెప్పినట్టే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ప్రతి కలర్ సెలెక్ట్ చేయండి. మీకు ఏ శారీ నచ్చితే అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ లుక్ ఇలా ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇలాగ Gadwal cotton sarees, premium collections, handloom శారీసే కాదు, printed collections like Meena cotton, Pallavi cotton, hand block prints, Kalamkari sarees, ఇలా all types of cotton sarees ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీకు కాటన్ శారీస్లో ఏ మోడల్స్ కావాలన్నా భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్టాక్ ఉంటుందండి. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. ఇంకొక రేర్ కలర్ కాంబినేషన్, సో చాలా రేర్ అండి ఇది కూడా మీకు. సో బోర్డర్స్ లెమన్లో, శారీ అంతా కూడా సీ బ్లూలో కొంచెం డార్క్ షేడ్ వచ్చింది. అండ్ ఈ శారీ చూడండి చాలా బాగుంది. సో మెయిన్గా బోర్డర్స్ ప్రతి శారీకి చాలా బాగా వస్తుంది. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. And sky blue colour border అండి. So dark maroon colour sari మీకు. సో ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ శారీ అంతా కూడా అండ్ సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ అండి భావన హ్యాండ్లూమ్స్లో ఇది ఇలా వస్తుంది.
అండ్ ఒకవేళ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ డైలీ చూడాలి, సో మేము వీడియోస్ చూడలేకపోతున్నాము, సో చాలామంది ఈవినింగ్స్ వస్తున్నాము, వీడియోస్ మిస్ అవుతున్నాము అంటున్నారు. మీరు వీడియోస్ చూడకుండా డైలీ కలెక్షన్ చెక్ చేయాలంటే మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. Group Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. లేదా మాకు మెసేజ్ చేస్తే మీకు గ్రూప్స్లో జాయిన్ చేపిస్తాము. డైలీ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఏ కలెక్షన్ స్టాక్ మీకు ఫ్రెష్గా ఉంది, స్టాక్ వచ్చింది అనేది కూడా ప్రతిదీ అప్డేట్ చేస్తాం. మీరు అందులో ఏవి నచ్చినా కానీ గ్రూప్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. Royal blue colour sari. So border వచ్చేసి రాయల్ బ్లూ కలర్ శారీ అంతా కూడా చూడండి ఇలాగా మీకు పింక్లో కొంచెం లైట్ షేడ్ వచ్చింది ఈ శారీ అనేది. సో ఇలా వస్తుంది. ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా వస్తుందండి. And biscuit colour sari with మీకు కొంచెం so dark pink shade border వచ్చింది. And light biscuit colour sari అండి, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు మళ్ళీ చెప్తున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చాక్లెట్ కలర్, మీకు chocolate colour sari with light green colour ప్యాటర్న్లో బార్డర్ వస్తుంది. అండ్ ఇలాగా ఈ శారీ. సో ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు 5.50 మీటర్స్ విత్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం, ఇలా ఉంటుంది. అండ్ చాలామంది సో ఇవి వాషబుల్ శారీస్ అని అడుగుతున్నారు. వాషబుల్ శారీస్ అండ్ ఖచ్చితంగా ఐరన్ చేస్తూ మీరు మెయింటెనెన్స్ చేయాలంటే గంజి పెట్టాలండి. గంజి ఈ శారీస్కి కాదు, కాటన్ శారీస్ ఏ ప్రొడక్ట్స్ అయినా మీరు ఖచ్చితంగా గంజి పెడుతూ మెయింటెనెన్స్ చేస్తే శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీ లుకింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ Gadwal handloom cotton sarees Sankranti special వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so green colour border with మీకు డార్క్ బ్లూ కలర్ శారీ వచ్చింది. విత్ మిడిల్లో అంతా కూడా మీకు బుటీస్. సో ఇందులో కనిపిస్తున్న జరీ అంతా HF zari with temple border ఏదైతే కనిపిస్తుందో థ్రెడ్ వీవెన్. సో అది మీకు శారీలో మంచి స్పెషల్ లుక్ వస్తుంది. ఈ శారీ లుక్ చూస్తే ఇలాగా 5.50 meter sari with light weight వస్తుంది. గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావు. వీటి ప్రైజెస్ 1750 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మిస్ అవ్వద్దు, బిగ్గెస్ట్ కలెక్షన్ ఇది. ఎక్కువ కలర్స్ వీడియోలో 50 చూపించాము, బట్ మీకు ఇంకా 100 కలర్స్ ఉంటుంది. సో కీప్ వాచింగ్ మన handloom sarees. Thanks for watching.